Hi friends, నేను మీ గేదెల పవన్ యూట్యూబర్ తెలుగు వ్లాగ్స్. ముందుగా కొత్త వారు ఎవరైనా వస్తే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. మీరు ఇలా బెల్ ఐకాన్ ఆన్ చేసుకుంటే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ కింద అందుతుంది. అప్పుడు గేదెలు సేల్స్ అవ్వకముందే మీరైతే వాటిని కొనుక్కోవచ్చు. పైన స్క్రీన్ మీద కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ ద్వారా అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ముందుగా వీడియోలోకి వెళ్తే ఇది గేదె వచ్చి ఫస్ట్ లాక్టేషన్ అనమాట. దీని మదర్ మిల్క్ కెపాసిటీ వచ్చి పూటకి ఐదు లీటర్లు ఇచ్చేదంట. అంటే రోజుకి పది లీటర్ల వరకు పాలు ఇచ్చేదంట. అలాగే దీని అడ్రస్ వచ్చి విజయవాడ కంచికచర్ల విలేజ్ అన్నమాట. ఇది మొదటి లాక్టేషన్ గేదె, అంటే మొదటి ఈత అన్నమాట. ఇప్పటికి ఒక ఈత కూడా ఏం లేదు. ఇది ఈనడానికి ఇంకా ఇరవై రోజుల టైం అయితే ఉంది. ముర్రా buffalo అండ్ మంచి క్వాలిటీ buffalo. ఒకవేళ ఎవరికైనా సరే లక్ష లోపల గేదె మంచి గేదె కోసం చూస్తూ ఉంటే ఇదైతే ఫస్ట్ అండ్ సెకండ్ లాక్టేషన్లో గేదె కావాలి అన్న వాళ్ళకి ఇదైతే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఒకవేళ ఎవరికన్నా కావాలి అంటే పైన స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్ అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. నేనైతే డీటెయిల్స్ చెప్తాను. అలాగే గేదె ఓనర్ నెంబర్ అయితే కింద టైటిల్లోని అలాగే డిస్క్రిప్షన్లోని ఇస్తాను. తనకైతే డైరెక్ట్ కాంటాక్ట్ అయ్యి మీరైతే దగ్గరలో ఉన్న వాళ్ళైనా సరే ఎవరైనా సరే తనకి డైరెక్ట్ కాంటాక్ట్ అయ్యి కొనుక్కోవచ్చు. దీని కాస్ట్ వచ్చి ఎనభై రెండు వేలు అయితే తను చెప్తున్నాడు. ఒకవేళ మీరు ఫోన్ చేసి డైరెక్ట్ వెళ్ళి చూసి మాట్లాడుకున్నా కొంచెం తగ్గించే ఛాన్స్ కూడా ఉంది. డిస్కౌంట్ అయితే ఇస్తానని అయితే చెప్పాడు. ఒకవేళ గేదె నచ్చితే దగ్గరలో ఉన్న వాళ్ళు అయితే డైరెక్ట్ వెళ్ళి చూసి కొనుక్కోవచ్చు. లేదా దూరంగా ఉన్న వాళ్ళు అయితే డైరెక్ట్ మీరు కాంటాక్ట్ ద్వారా కూడా బేరమాడి కొనుక్కోవచ్చు. అడ్రస్ వచ్చి విజయవాడ కంచికచర్ల విలేజ్. గేదె అయితే మొదటి లాక్టేషన్ అనమాట. వల్ల డైరెక్ట్ వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఈ డైరెక్ట్ వాయిస్ ఓవర్ అవ్వడం వల్ల కొంచెం గాలి గట్రా ఓపెన్ ప్లేస్లో ఉండడం వల్ల కొంచెం నాయిస్ అయితే అంటే సౌండ్స్ అయితే ఉండొచ్చు, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఈ గేదె నాకు దగ్గరలో ఉంటే నేనే బేరమాడి కొనుక్కుందాను. గేదె అయితే బాగానే ఉంది చూడడానికి. కాకపోతే మా విలేజ్ మాదైతే డైరెక్ట్ మా నెగిటివ్ ప్లేస్ వచ్చి కాకినాడ. అందువల్ల మేము విజయవాడ అంటే ఛార్జెస్ ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు ఒక ఎనిమిది వేల దాకా అయిపోతాయి. అందువల్ల ఇంకా నేనైతే తీసుకోవడానికి కుదరదు. అందుకని ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నాను. ఒకవేళ ఎవరైనా దగ్గర ఉన్న వాళ్ళైనా సరే ఎవరైనా సరే మంచి గే తొలిసూరి పెయ్యి కోసం చూస్తూ ఉంటే ఇదైతే బాగా ఉపయోగపడుతుంది. దీని మదర్ కెపాసిటీ పాల కెపాసిటీ వచ్చి రోజుకి పది లీటర్ల పాలు అయితే ఇచ్చేదంట.
ఈ తొలిసూరు పేమోలని కొంచెం పాలు అయితే తగ్గచ్చు, ఐదు లీటర్లు ఇస్తానైతే నేను అనుకోవట్లేదు. ఒకవేళ ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి, డీటెయిల్స్ అయితే చెప్తాను. అలాగే టైటిల్లోని డిస్క్రిప్షన్లోని తన నెంబర్ అయితే ఉంటుంది, డైరెక్ట్ తనతో మాట్లాడుకోవచ్చు మీరు కావాలంటేనే. అలాగే వీడియో ఎప్పుడూ కూడా పూర్తి వరకు అయితే చూడండి. మీరు పూర్తి వరకు చూస్తే అన్ని డీటెయిల్స్ అయితే ఉంటాయి. కామెంట్లో అడ్రస్ చెప్పట్లేదు, ఫోన్ నెంబర్ అని వీడియో స్కిప్ చేస్తే చాలామంది అయితే అడుగుతున్నారు ఫోన్ చేసి గట్టని. వీడియో పూర్తి వరకు చూస్తే డీటెయిల్స్ అయితే పూర్తిగా ఉంటాయి. అలాగే వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి రీచ్ అవుతుంది. వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే ఎవరు చేయట్లేదు పెద్దగానే. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా కావాలి అంటే వీడియోని అయితే షేర్ చేయండి, వాళ్ళకి నచ్చితే వాళ్ళు కూడా కొనుక్కుంటారు. అలాగే తప్పనిసరిగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. మంచి మంచి గేదెలు అయితే వీడియోస్ అయితే పెడతా ఉంటాం. ఎందుకంటే మన దగ్గర sudi Gedulu, tadipi Gedulu, లేకపోతే పాడి Gedulu, ఆవులు, పడ్డాలు అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. కొంచెం వర్క్ ఉండడం వల్ల మనకి మన గేదెలు అయితే తీయడం కుదరట్లేదు, అందుకని వేరే వాళ్ళు ఏవైతే పెడుతున్నాను. ఈ వర్క్ అయిపోయిన వెంటనే నేను మన గేదెలు అయితే పెడతాను. ఇప్పుడు వర్షాకాలం వస్తుంది కాబట్టి రేట్లు కొంచెం తగ్గుతాయి, అందువల్ల అవైలబుల్గా మంచి గేదెలు అయితే దొరుకుతాయి. ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Bye friends.